Hi everyone, welcome to my channel Sirisha Home Lifestyle. ఈరోజు మన ఛానల్లో నేను హెల్దీ అయిన బీట్రూట్ క్యారెట్ ఫ్రై రెసిపీని చేస్తున్నాను. ఇది లంచ్ బాక్స్లోకి క్విక్ అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే చపాతీ, అన్నం, రోటీలోకి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేయండి. ముందుగా క్యారెట్ అలాగే బీట్రూట్ రెండింటిని చక్కగా వాష్ చేసి తురుముకొని ఇలా రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్తే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత దాంట్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత దాంట్లో పోపు దినుసులు వేసుకొని అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఈ ఫ్రై రెసిపీలో వెల్లుల్లి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక పది పదిహేను దాకా వెల్లుల్లి వేసి అవి కూడా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని పసుపు కూడా బాగా ఫ్రై చేసుకున్నాక దాంట్లో తురిమి పెట్టుకున్న క్యారెట్ అలాగే బీట్రూట్ని కూడా వేసి వాటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా క్యారెట్ అలాగే బీట్రూట్ రెండు కలిపి చేస్తే ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. చపాతీలోకి చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఇలా మొత్తం కలుపుకొని మూత పెట్టి కాసేపు కుక్ చేసుకోవాలి. కాసేపటి తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి దాన్ని మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మరి కాసేపు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కాసేపటి తర్వాత మళ్ళీ మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని దీంట్లో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, ఒక టీ స్పూన్ సాల్ట్, అలాగే కారం కొంచెమే వేయాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెమే కారం వేసుకోవాలి. ఈ కారమే సరిపోతుందండి ఈ ఫ్రై రెసిపీలోకి. అలాగే ఈ సాల్ట్ కారం మొత్తం రెండింటిని కలుపుకొని మరి కాసేపు కుక్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ అలాగే కొత్తిమీర వేసుకొని మరి కాసేపు కుక్ చేసుకొని ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. అన్నం, చపాతీ, రోటీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లో కూడా క్విక్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.